లగ్నాష్టకాది చూర్ణికాన్ పఠేత్.
ఓం నమః.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఆదామంబుజసంభవాదివనదస్తంతోదువస్త్రాశ్రిత సంబుల్లామలపుండరీకనయన పుణ్యపురాణ పుమాన్ లోకే సృతిచారతామకహర మత్స్యావ
రణరంగరాజ విజితానేకాసుర భాసుర కారారావణకోటి కందన పటకోదండరీక్షా గురు సీతేశ సరసజ్జనావర పరారామావతార హరి శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళ.
రామ రామ రమ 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 రామాయణం రాఘవో రామ రాజరతే రజరజనే రాజేవ రాజే రమ రాజన్యో రఘుపుంగవో రఘువరో రాజాధిరాజో రఘు దంపత్యో చిరకాల భోగవరం అత్యావతారోత్సవే.
జానక్యా కమలామలాంజలపుటేయ పద్మరాగాయ మలాంజలపుటేయ పద్మరాగాయద యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసోనాయద సత్తాస్య మలకాయ కాంతికళితాయ ఇంద్రనీలాయద ముక్తాస్తా శుభదా భవంత భవతాం శ్రీరామ వైవాహికా.
గరుడధ్వజ గణపతి గంగాధర గౌతమ గౌరే త్రిమయ గోపతి గృహపతి గోదావరి గోధరే గంగా సందన బంధ సప్తలోలపగమ గంగాగ్ర సంవర్తనే గాంధారే గజగామమే గజరిప కుర్వంతి మంగళ
సావధాన
సకలగ్నే సావధాన
లక్ష్మీ
నారాయణ ధ్యాన
శ్రీకల్పద్భమగామకవిచింతారత్ననిజ్జరగధాదివిస్తారకస్య దేవాసన ప్రళయ ప్రస్తారకస్య వివిధగ్రాహ కుమఘ్వమాయమానభృంగశ కల్లాలవీలిరస్య వంజరమంజరే కృతఫేనమంజరే లాలితస్య గంగాది మహాతరంగనే సంగమ సమద్భూత మంగళ భృంగే శృంగార సాగరస్య సకల గుణాధారస్య వయః పారావారస్య మధ్యప్రదేశే ఆరణీహారపటీర కర్పూర ప్రభాత జగద్భగీయమానధవలద్వీపే సంతాన సంతతాధ్యాన పరివృతే సందనామృత పరిపూరిత పరిభావలయుతే తపనీయ హిరణ్య ప్రాకార ప్రాకాశమానే నవరత్న విచిత్ర తోరణ ద్వార పరిశోభితే వివిధ సౌధ విభాజితే వైజయంతే నిరంతరిత స్తనుభూమండలే దివ్య విలాసిని సహస్ర సంఖ్యాకీర్ణ వీధి విరాజితే రాశీకృతాఖండ సౌభాగ్య నిర్మితే దివ్య నగరే శ్రీమద్వైకుంఠే విశ్వక్సేనాధి ప్రధాన కింకర మందిర సందోహ విస్ఫూర్జితే భువనరీక్ష ద్వారపాలక సంరక్షితే బహుళజన పరివారస్య బహిరంగనే చిత్ర విచిత్ర రత్నస్తంభ సహస్ర భాస్వరేజ విశేష విస్ఫూర్జిత మహానీయ సభా మండపే మధ్యస్థ మహాసింహాసనాధీనస్య దివ్య శ్రీ వేద్యమాన చామరస్య బ్రహ్మేంద్రాది త్రయత్రింశత్కోటి దేవతా సంఘాత గాయమాన సభా సన్నివేశస్య పవిత్ర శ్రీ రత్ననామలోక సావధాన చతురస్య కందర్పకోటి సౌందర్య తుల్యస్య ఉత్ఫుల్ల పుండరీక విశాలలోచనస్య బహువిధ పావిర్భూత శంఖ చక్ర గదాభయవరదస్య అస్య దేవదేవస్య భగవతా నారాయణస్య అనయో దంపత్యో సర్వసస్యాని సర్వౌషధాని సర్వమంగళ కారణాని భవేయుః సంవత్సరాయన ఋతుమాస పక్షతి దివార నక్షత్ర యోగ కరణ లగ్న హోరార్క నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకాః నిరంతరమనుకూల శుభే శోభనా సర్వే గ్రహ సర్వే నక్షత్ర ఏకాదశస్థాన ఫలదా వరదా సుప్రీత సుప్రసన్న సుముహూర్తా భవంతు.
గోవిందా
రైతులండి రైతులండి.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువం దేవాయ తస్మై దేవాయ ధ్రువం ధ్రువం యచ్చతే.
గోవింద గోవింద.
లక్ష్మియంతమస్మై కవిదర్శయః.
కన్యాదాన సమయ మహాసంకల్ప కరిష్యే.
రక్షాబంధన ముహూర్త శుభ.
వైదిక విధానంగా స్వామివారిని వేదిక వద్దకు ఆహ్వానం చేస్తాం. రాష్ట్రపదస్యాచార్య సందేమాత్వజ్యోషం అని చెప్పి ఒక కూర్చొని సమర్పించాం. దానినే రత్నసింహాసనంగా భావించమని చెప్పి ఒక కూర్చొని సమర్పించాం. తదుపరి పాద ప్రక్షాళనము. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. నీ యొక్క పాదాలని చూసే భాగ్యాన్ని నాకు కలగజేయి. నాకు ఇంకేం అక్కర్లేదయ్యా, నీ పాదాలను చూస్తే చాలు నా జన్మ ధన్యమైపోతుంది. నీ పాద దర్శనం ప్రతిరోజు కలిగే భాగ్యాన్ని నాకు కలగజేయవయ్యా, అంతే కోరుకోవాలి మనం. ఆయన పాదాలు చూస్తే చాలండి, ఎంతటి పాపాత్ముడైనా సరే వాడు పుణ్యాత్ముడు అవుతాడు. అంతటి పవిత్రమైన పాదాలు పాద ప్రక్షాళన చేస్తాం ఇక్కడ. బ్రహ్మ కడిగిన పాదం, అటువంటి పాదాల్ని ముందుగా బ్రహ్మగారు కడిగాడటండి. ఎప్పుడు కడిగాడండి ఆ యొక్క బ్రహ్మగారు? దశావతారాల్లో త్రివిక్రముడు అనే నామధేయంతో వామనుడిగా ఉద్భవించి బలిచక్ర దగ్గర దగ్గరకు వెళ్ళి మూడు అడుగులు భూమిని దానం అడిగాడట. బలిచక్రవర్తి యొక్క గురువు అయినటువంటి శుక్రాచార్యుడు ముందుగానే తెలుసుకుని బలిచక్రవర్తిని సంహరించడానికి శ్రీమన్నారాయణ వచ్చేస్తున్నాడని చెప్పి తెలుసుకుని బలిచక్రవర్తితో చెప్తాడట, ఓ బలిచక్రవర్తి, నీ దగ్గరికి శ్రీమన్నారాయణ ఏ రూపంలో రావచ్చు నిన్ను సంహరించడానికి గాను. నీకు అసలే దానగుణం ఎక్కువ, ఏమడిగినా కూడా లేదు అని చెప్పు అని చెప్పి చెప్పాడట ఆ శుక్రాచార్యుడు. ఓ గురువర్యా, మీరే అంటున్నారు కదా నాకు దానగుణం ఎక్కువని, సాక్షాత్తు శ్రీమన్నారాయణ వచ్చి అడిగినట్లయితే నా ప్రాణాన్ని ఇస్తానడట. అంతటి గొప్ప దానగుణం ఉన్నవాడు ఆ యొక్క బలిచక్రవర్తి. ఆ విధంగా బలిచక్రవర్తి దగ్గరికి వచ్చాడట వామనమూర్తి శ్రీమన్నారాయణుడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసే నిమిత్తంగా వచ్చినటువంటి బ్రాహ్మణ వటువుని సాదరంగా ఆహ్వానం చేసి అతిథి మర్యాదలు చేసి అతిథి పూజలు చేసి, ఓ బ్రాహ్మణోత్తమ, నా సభకు విచ్చేస్తారు మీరు, నాకు చాలా ఆనందంగా ఉందన్నాడట బలిచక్రవర్తి. మీరు ఏమి కోరి నా దగ్గరికి వచ్చారు, మీకు ఏం కావాలి, మీరు ఏం కావాలని ఇవ్వగలవాలని నేను. బలి చక్రవర్తి కదన్నా, మరి ఏదైనా ఇవ్వగలడు. బంగారం కావాలా, వెండి నాణెములు కావాలా, అగ్రహారాలు కావాలా, మేడలు కావాలా, గుర్రములు కావాలా, గజములు కావాలా, గోవులు కావాలా, లేదా అందమైన కన్యలు కావాలా, మీకు ఏమైనా అడిగినా నేను ఇవ్వగలవాడని చెప్పాను. అవన్నీ నాకు ఎందుకయ్యా, నాలుగు బలువును ఒక మూడు అడుగులు భూమి ఇవ్వని చెప్పి చాలా తేలికగా అన్నాడట ఆ బలి చక్రవర్తి. వెంటనే మూడు అడుగులు భూమిని దానం చేశాడండి. ఆ దానం తీసుకున్న తర్వాత ఆ వామనమూర్తి ఎదిగిపోతున్నాడట. ఇంతింతై వటుడింతయై మరియు దానంతై నభో వీధిపై అంతై తోయదమండలాగ్రమణ కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునికంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపై అంతై సత్యపదోన్నతుండగతు బ్రహ్మాండాంత సంవత్యై బ్రహ్మాండంతా వ్యాపించిపోయాడట. ఇంతింతే వటుడింతయే మరియు దానంతే నభోవీధి, నభోవీధి అంటే ఆకాశ వీధి కంటే దిగిపోయాడట. చంద్రునికంతయే ధ్రువుని పైనంతే మహర్వాటిపై అంతే సత్యపదోన్న సత్యలోకం వరకు వెళ్ళాడట. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోకాలను దాటి సత్యలోకం ఉంటుందట. పైన ఏడు లోకాలు, కింద ఏడు లోకాలు, ఊర్ధ్వలోకాలు ఆఖరిదైతే ఏదైతే ఉందో సత్యలోకం వరకు వెళ్ళాడట. ఆ విధంగా ఎదిగి ఒక పాదాన్ని భూమండలంతా వ్యాపి వ్యాపింపజేస్తాడట. రెండవ పాదం ఆకాశమండలంతా వ్యాపించేస్తాడు వ్యాపింపజేస్తాడట. మూడో పాదం ఎక్కడ వెయ్యనయ్యా అని అడిగాడట ఆ బలిచక్రవర్తిని. నా శిరస్సు ఖాళీ ఉంది స్వామి అని చెప్పి ఆ శిరస్సు మీద ఆ పాదాన్ని నుంచి పాతాళలోకానికి అణగదొక్కాడట.
ఇక రెండవ పాదం ఏదైతే ఉందో ఆకాశంలో ఆకాశమంతా వ్యాపించి ఉందో సత్యలోకంలో సత్యలోకం వరకు వ్యాపించిందట ఆ యొక్క పాదం. సత్యలోకంలో బ్రహ్మగారు ఉంటాడటండి. ఆ పాదాన్ని చూసి భయపడిపోయాడట. ఏమిటిది, ప్రళయం ప్రళయంలా వచ్చేస్తుంది, నాకేమి అర్థం కావట్లేదు, ఇది నన్ను సంహరించడానికి వస్తుందా అని చెప్పి ఆ దాని వంక తేరిపార చూశాట. ఆ పాదం వంక, ఆ పాదం మీద శ్రీ విష్ణుమూర్తి యొక్క ముద్రలు ఉన్నాయట. అష్టమంగళములు, పంచాయుధముల యొక్క ముద్రలు ఉన్నాయట. ఆ ముద్రలు ఉన్నాయి, ఇది శ్రీమన్నారాయణ పాదమే తప్ప వేరు కాదని చెప్పి ఆనందపరవశుడైపోయాయి ఆ యొక్క బ్రహ్మగారు సరస్వతి అమ్మవారితో కూడి ఆ పాద ప్రక్షాళన చేశారట. అటువంటి దివ్య చరణాలని మనందరి తరపున కూడా ఆచార్య స్వామి పాద ప్రక్షాళన చేసుకుని తర్వాత నూతన మధుపర్క సమర్పణము, తర్వాత స్వామివారికి గోదానం చేస్తాం. ఎంతో పవిత్రమైనటువంటి గోదానం. కన్యాదానానికి ముందుగా గోదానం చేయాలట. అటువంటి గోదానాన్ని సమర్పించి తర్వాత రక్షాబంధన గావించుకున్నాం. స్వామి అమ్మవార్లకు మనందరినీ రక్షించే నిమిత్తంగా స్వామి అమ్మవారికి రక్షాబంధన ధారణ చేసుకుని ఇక కన్యావరులను వైదిక విధానంగా అమ్మాయిని వెతికి తీసుకురమని చెప్పి కొంతమంది బ్రాహ్మణుల్ని, అమ్మవారికి అయ్యవారిని వెతికి వెతికి తీసుకురమని చెప్పి కొందరు బ్రాహ్మణుల్ని దక్షిణలు ఇచ్చి కన్యావరులు ఇచ్చి పంపించాలట. వారు వచ్చిన తర్వాత సుముహూర్తము, లగ్నాష్టకములు, చూర్ణిక ఈ విధంగా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మనం చేయవలసిందల్లా మన చిత్తాన్ని భగవదాయత్తం చేసి యొక్క కార్యక్రమాన్ని చూసి స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలై తరిస్తారని మనం చేస్తూ లోకు స్వస్తి. గోవిందా
గోవింద.
సహృదసమవేతాన్ మంత్రవతావర
వరాన్
సహృదసమవేతాన్
మంత్రవదావరాన్.
దేవస్య కన్యా.